మనం నిన్ననే మాట్లాడుకున్నాం, ఆంధ్రప్రదేశ్లో కింద గ్రామీణ ప్రాంతాల నుండి స్టేట్ లెవెల్ వరకు కూడా విచ్చలవిడిగా పేకాట, విపరీతమైన పేకాట. ఎమ్మెల్యేలు ఇంత రేటు పెట్టి ఆడిస్తూ ఉన్నారు. ప్రతి పేకాట సెంటర్ నుంచి కూడా ఇంత ఎమ్మెల్యేలకు వాటా వెళ్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అట్లాంటివి లేవు. ఒక చోట రెండు చోట్ల అటువంటి ఆరోపణలు వచ్చినా అంతకు మించి అసలు అది ఆరోపణలు వచ్చే నిజం అబద్ధం తెలియదు. ఇప్పుడు ఓపెన్గానే యథేచ్ఛగా జరుగుతూ ఉంది విచ్చలవిడిగా. తాజాగా అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ఓపెన్గానే మాట్లాడుతూ ఉన్నారుగా. ఆ సార్ ఓపెన్గానే మాట్లాడుతూ ఉన్నారుగా. కలెక్టర్తోనూ మాట్లాడాను, అనంతపురం క్లబ్లో పేకాట మళ్ళీ ఓపెన్ చేయాలని. ఒక అనంతపురం క్లబ్లోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న క్లబ్బులలో పేకాట ఆడించాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని కూడా కలిసి మేము అడగబోతూ ఉన్నాం. పేకాట ఇంతకుముందు ప్రభుత్వం బంద్ చేయడం వల్ల చాలామంది లైఫ్ టైం తగ్గిపోతుందట, ఆయుష్ తగ్గిపోతుందట. ఇప్పటికీ ఆ జగన్ సర్కార్ అటువంటివన్నీ బంద్ చేసి 25-28 మంది రిటైర్డ్ ఆఫీసర్స్ చనిపోయారట. వాళ్ళే అంటున్నారండి బాబు. ఆయనే అంటే అందరూ మిగతా వాళ్ళని క్లాప్స్ కొడుతున్నారు. పేకాట క్లబ్లు మళ్ళీ ఓపెన్ చేస్తాం, కలెక్టర్తో మాట్లాడడం, చంద్రబాబుతో కానీ మాట్లాడతాం. మీరు ఇంకా మాట్లాడే దగ్గరే ఉన్నారబ్బా స్వామి సారు. ఆల్రెడీ అయిపోయినాయి. ఇక మీరు అఫీషియల్గా ఓపెన్ చేసే దాని గురించి మాట్లాడుతున్నారేమో. అన్అఫీషియల్గా అప్పుడు ఆల్రెడీ ఎప్పుడో పేకాట కేంద్రాలు స్టార్ట్ అయిపోయాయి. ఎమ్మెల్యే గారు అఫీషియల్గా ఇంకా అన్ని పేకాట క్లబ్బులు అఫీషియల్గానే ఓపెన్ చేస్తామంటున్నారు. సూపర్ 6 కాదు కానీ మొత్తం మీద సూపర్ 7 ద్వారా సంపద సృష్టికి అయితే గట్టిగా బీజం ఎత్తూ ఉన్నారు. ఆ ఎమ్మెల్యే గారు అంటూ ఉన్నారు, క్లబ్బులు బాగా అభివృద్ధి చెందాలి, క్లబ్బులు బాగా అభివృద్ధి చెందాలి, మీరందరూ జాగ్రత్తగా చూసుకోండి, ఆడుకోండి, క్లబ్ను డెవలప్ చేయండి అని చెప్పి ఓపెన్గానే ఆడున్న వాళ్ళ ఆనందంతో క్లాప్స్ కొట్టేది చూసి చూడండి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఎందుకయ్యా స్వామి మీరు మద్యం వద్దు, షాపులు తగ్గించిన అంటారు, బెల్ట్ షాపులు లేకుండా చేశారు, విద్య అంటారు, స్కూళ్ళు మార్చిన అంటారు, పిల్లలకు మంచి ఫుడ్ పెట్టినా అంటారు, ఆసుపత్రులు మార్చినా అంటారు, ఆరోగ్యశ్రీలో వ్యాధుల సంఖ్య పెంచినా అంటారు. ఎవరికి కావాలి స్వామి ఇవన్నీ? మీరు అప్డేట్ అవ్వాలి. ఎవరికి కావాలి ఇవంతా? సంక్షేమ పథకాలు ఇచ్చినా, లంచం డబ్బు 1 రూపాయి లంచం లేకుండా అకౌంట్లోకి పంపించిన, లక్షల కోట్లు పంపించిన, మీ ఇంటి దగ్గరికి ప్రభుత్వాన్ని తెచ్చినా, మీ పిల్లలు చదివే స్కూల్లో రూపురేఖలు మార్చినా, ఇంగ్లీష్లో తెచ్చినా, మల్టీలింగ్వల్ టెక్స్ట్ బుక్ తెచ్చినా, మంచి గోరుముద్దన్నా, మంచి తిండి పెట్టా, ఆసుపత్రులు మార్చా, మీకు అది ఇచ్చా ఇది ఇచ్చా, మీరు భలే ఉన్నారు. అప్డేట్ అవ్వండి స్వామి. ఇక్కడ చూడండి, పేకాట క్లబ్బులు ఓపెన్గానే తిరుగుతున్నారు, ఎక్కడెక్కడ బెల్ట్ షాపులు.
ఏంటిదంతా? ఇది అప్డేట్ అవ్వాలి. క్లాప్స్ కొట్టే వాళ్ళు చూడండి ఎంత హుషారుగా ఉన్నారు. ఇంకా అక్కడికి ఎటు పేకాట క్లబ్లు అఫీషియల్ అయిన తర్వాత అన్అఫీషియల్ ఎక్కువ ఉన్నాయిలేండి, కానీ ఇప్పుడు ఆల్రెడీ మొదలైపోయాయి. పేకాట ఉందంటే బయటికి వాళ్ళకి మందు ఉంటుంది, మంచిగా ఒక చేతితో మందు గ్లాస్ పట్టుకొని ఈ చేతి ఇట్లా ఇట్లా ఏమంటారు, ఆకులు ఇట్లే పట్టుకుంటారా, ఆకులు ఇట్లా పట్టుకొని ఇట్లా మందు గ్లాస్ ఇక్కడ పెట్టేసి మళ్ళీ ఆకు పడగానే ఇట్లా తీసుకొని చేసుకొని చేసుకొని మళ్ళీ ఇట్లా డ్రాప్ అని వేసేసి దర్జాగా. ఇంకా ఇక్కడ ఓన్లీ మీరు ఏమంటారు పేకాట క్లబ్బులు పెట్టే మందే పెట్టడం ద్వారా ఇంకా ఆయుష్ పూర్తిగా ఏమంటారు తగ్గకుండా, లేకుంటే ఇంకా పూర్తిగా ఆయుష్ పెరిగే ఛాన్స్ లేదేమో. ఎంటర్టైన్మెంట్ కోసం ప్రతి పేకాట క్లబ్లో కూడా ప్రభుత్వమే దగ్గరుండి ఒక రికార్డింగ్ డ్యాన్స్ ఏర్పాటు చేసి వాళ్ళకు మంచిగా ఎంటర్టైన్మెంట్ ఇచ్చి పేకాట ఆడి సంపద సృష్టిస్తున్నారు కదా. ఇంకా వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి పేకాట ఆడుతూ మందు తాగే వాళ్లకు ఆడ చిన్నపాటి రికార్డింగ్ డ్యాన్స్ లాగా ఎంటర్టైన్మెంట్ చీర్ గర్ల్స్ లాగా ఎవరైనా గెలిచేసి షో అన్నారనుకో చీర్ గర్ల్స్ అనాలి, చీర్ గర్ల్స్ అట్లా అటువంటి ప్రోగ్రాం కూడా ఏర్పాటు చేసి పేకాట ఆడే వాళ్ళ ఆయుష్ పెంచాలి అని చెప్పి ప్రభుత్వాన్ని మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆడ షో అయిపోగానే ఈ అనాలి, అందులో చీర్ గర్ల్స్ కానీ కొంచెం వాటా ఇవ్వాలి. ఆడ ఎంతో కొంత ఆటలో ఇంత వాళ్ళకేం జీతాలు అక్కర్లేలేండి, నో మందులో ఎంత 2 పెగ్గులు మంచిగా మంచిగా చిల్లీ చికెను గ్రిల్ చికెన్లో వాళ్ళకి 2 ముక్కలు, లేకుంటే ఆటకింత షో కింద వాళ్ళకి ఇంత ఇస్తే వాళ్ళు ఇంకా ఇచ్చేదాన్ని బట్టి మంచిగా చీర్ గర్ల్స్ ఐపీఎల్లో ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళు ఒకరినో ఇద్దరిని డిమాండ్ని బట్టి అది ఇంకా మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఏది ఏమైనా సంపద సృష్టి కోసం గొప్పగా ఆలోచిస్తున్నటువంటి ప్రభుత్వం ఇటువంటి గొప్ప గొప్ప పనులు కానీ చేయాలని, వీలైతే ఇటు ప్రతి ఊర్లలోనూ పేకాట కేంద్రాలు రెడీ అయిపోయాయి కాబట్టి ప్రతి ఊర్లో కూడా బెల్ట్ షాపులకు అఫీషియల్గా అనుమతి ఇవ్వాలి అని చెప్పి, అవసరమైతే ఇంకా వీలైతే ఏదైనా ప్రభుత్వమే ఇంకా మంచిగా డిమాండ్ వస్తే దీనికోసం ఏమైనా ఆడో రూములు కట్టిస్తే గ్రామీణ ప్రాంతాల నుండి జగన్ ఏందబ్బా ఊరికి ఇల్లు కట్టించిన ఇల్లు లేని వాళ్ళకి ఇదా పేకాట ఆడే మంచిగా రూములు కట్టించింటే ఎంత బాగుండేది. ఇవి అప్డేట్ అవ్వాలి. ఆడోళ్ళు కానీ కొందరు తిట్టేవాళ్ళు జగన్ని, ఏ నా మొగుడు పోయి ఆడుకుంటే వానికి ఏం రోగమో తీసేశారు ప్యాకెట్ అన్నీ కూడా చెప్తున్నారు. నిజమేలే అమ్మా, ఇప్పుడు మంచిగా మొగిన్ని ఆడిచ్చి అవసరమైతే ఆడోళ్ళు కానీ ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఒక మహిళా పేకాట కేంద్రాలు ఓపెన్ చేసి ఆంధ్రప్రదేశ్ని 3 పువ్వులు 6 కాయలుగా అభివృద్ధి చేయాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాం తల్లి. కానీ.